హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rishitej natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంక ఇది sundayvlog అండి. ఇంకా sundayvlog అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యానండి. ఇంకా ఎలాగో పిల్లలకి లంచ్ బాక్సులు ఇవేమి హడావుడి ఏం లేదు కదా, అందుకే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా చిన్న చిన్న పనులన్నీ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు సండే కదండి, ఇంక అందుకే మార్నింగ్ టిఫిన్ అయితే స్కిప్ చేసేసామన్నమాట. ఇంకెప్పుడు అప్పుడప్పుడు ఇలా స్కిప్ చేస్తుంటాము. ఇంకా టిఫిన్కి ఏం లేదు, ఇంకా టిఫిన్ అండ్ మధ్యాహ్నం లంచ్లోకి ఒకటే చేద్దామనేసి డిసైడ్ అయ్యాను. ఇక్కడ చపాతీ కోసం చపాతీ పిండి కలిపి పెట్టేశానండి. ఇంకా దీంట్లోకి కర్రీ కోసం అయితే పిల్లలు మీల్ మేకర్ అడిగారండి. ఇంకా అందుకే నైటే మీల్ మేకర్ తీసుకొచ్చారు మా బావ. ఇంక ఇప్పుడైతే మీల్ మేకర్ కర్రీ చేద్దామని స్టార్ట్ చేశాను. మీల్ మేకర్ వాటర్లో వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇవి ఉడికేలోపు ఇక్కడ నేను ఆనియన్స్, టొమాటోలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి గ్రేవీ కోసం. ఈలోగా అయితే మీల్ మేకర్ ఉడికిపోయాయి చూడండి. ఇలా ఉడికిన తర్వాత ఒక చిల్లులు గిన్నెలో వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకున్న తర్వాత స్మాషర్తో ఇందులో వాటర్ అన్నిటిని ఇలా ఒత్తేస్తున్నానండి. దీనితోటైతే ఈజీగా ఉంటుందనేసి నేను దీనితో చేశాను. మనం చేయి పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇంక ఇలా అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఈలోగా పిల్లలైతే లేచారండి. ఇంకా పిల్లలు ఆకలి అంటుంటే ఇంకా వాళ్ళకి ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు కదండి, ఇంకా అందుకే పాలు బ్రెడ్ అయితే ఇచ్చాను. ఇంక ఇద్దరు ఒకటే కొట్లాటండి లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు. మీ ఇంట్లో కూడా ఇంతే ఉంటుందేమో, ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం ఇలాగే ఉంటుందండి మేబీ. చూసారు కదా ఇంకెలా ఏడుస్తున్నాడో మా బాబు అయితే. సండే వస్తే చాలు వీళ్ళ టార్చర్ తట్టుకోలేమండి. ప్రతి పేరెంట్స్కి ఉండే గోలే కదా ఇది. ఇంక ఇక్కడైతే నేను మిల్ మేకర్ని కొంచెం ఆయిల్ తీసుకొని వేయిస్తున్నాను. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని వేయించుకుంటే బాగుంటుందండి. మిల్ మేకర్కి కారం ఇవన్నీ బాగా పడతాయి కదా, అందుకు ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఇలా వేయించుకొని ఇంకా వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి allamvellullipaste వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసి ఇంకా ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకొని ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి.
ఇలా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పైకి ఆయిల్ తేలేంత వరకు బాగా కుక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇంక ఇందులోకి మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎలాంటి మసాలాలు అయితే వేయట్లేదండి. ఇంకా నార్మల్గా ధనియాల పొడి, కొబ్బరి పొడి ప్రతి కర్రీలో అయితే వేస్తాను. ఇంకా అదే వేసాను అనమాట ఇక్కడ కూడా. ఇలా వేసుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సండే కదా అనేసి మా బావ చికెన్ తీసుకొస్తానన్నారు, కానీ నేనే వద్దన్నానండి. అంతకంటే విలువైన పోషకాలు ఉన్న ఈ మీల్ మేకర్ కర్రీ చేసుకుందాంలే అనేసి నేను కూడా వద్దన్నాను. ఇంకా పిల్లలకి కూడా మీల్ మేకర్ కర్రీ బాగా ఇష్టపడతారండి. ఇంకా అందుకే మీల్ మేకర్ కర్రీయే చేశాను అనమాట. చికెన్ మటన్ కంటే ఈ మీల్ మేకర్లోనే ఎక్కువగా పోషకాలు ఉంటాయి. ఇందులో అధికంగా ప్రోటీన్, ఫైబర్ ఉండడం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్ గుండె ఆరోగ్యానికి, అలాగే ఎముకలు దృఢంగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ మీల్ మేకరు. చూసారు కదా, ఇంక ఇక్కడైతే నేను చపాతీ కూడా రెడీ చేసేసానండి. ఇంకా టైం వచ్చేసి టెన్ అయిందనమాట. టెన్ టెన్ థర్టీ అలా అయిందనమాట మేము తినేసరికి. ఇక సండే అంటేనే కొంచెం లేట్ అవుతుందండి వంట చేసేసరికి, అలాగే తినడానికి కూడా లేట్ అవుతుందనమాట. ఈరోజైతే ఇంకా మార్నింగ్ టిఫిన్కి అదే అనమాట, మధ్యాహ్నం లంచ్లో కూడా ఇంకా అదేనండి. ఇంక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామనేసి ఇంకా వెల్లుల్లి ఒలుస్తున్నాను. ఇంకా వెల్లుల్లి అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఇందులోకి రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకొని వేరే గిన్నెలోకి వేసుకుంటున్నానండి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. మీరు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకుంటారో లేదో కమెంట్ చేయండి. నేనైతే పొట్టు ఏం తీయడం లేదండి, నార్మల్గా పైన లేయర్స్ అన్నీ తీసేసి ఇంక ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా బాగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేసి కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది, అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే డబ్బాలో నింపి పెడుతున్నాను. ఈ డబ్బాలో ఉన్నది అంతకుముందు నేను చేసి పెట్టానండి అల్లం పేస్ట్, ఇప్పటికీ కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే మళ్ళీ కొంచెం మిగిలిపోయింది, ఆ మిగిలిపోయింది కూడా ఈ డబ్బాలో వేసేసి క్లోజ్ చేస్తున్నాను. ఇలా మనము ఒక్కసారి చేసి పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకైతే ఒక టూ మంత్స్ అలా వస్తుందండి. బయట కొనేదానికంటే ఇలా మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ అయినా వస్తుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, అల్లం పేస్ట్ ఎప్పటికీ పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలతో కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ టైంలో అంటే త్రీ అలా cleaning అయితే పెట్టుకున్నాను. ఇంకెప్పుడు క్లీన్ చేసినా కానీ వాల్స్ కుండా ఈ ఫొటోస్కి అయితే దుమ్ము బాగా పట్టేస్తుందండి. అందుకే ఇంక ఈరోజు ఫ్రీగా ఉన్నాననేసి కొంచెం ఇంక ఇవన్నీ cleaning చేస్తున్నాను అనమాట. ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండనండి, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటానన్నమాట. ఇంక ఇలా చేసుకుంటేనే మన ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మంత్ మంత్లీ ఇలా క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా కానీ దుమ్ము వచ్చేస్తూనే ఉంది. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటుంటేనే మనకు కూడా బర్డెన్ లేకుండా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే హాల్లో ఉండే ఈ ఫొటోస్ అన్నిటినీ క్లీన్ చేసేసానండి. ఇంక ఇక్కడ ఈ చిన్న చిన్న సెల్ఫ్లో ఉండే ఫొటోస్ కూడా క్లీన్ చేసేసి ఎక్కడ ఉన్నవి మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నాను. ఈ శివయ్య ఫోటో అయితే మేము ఆదియోగి టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నామండి గుర్తుగా. ఇంకప్పుడు వెళ్ళామన్నమాట ఫస్ట్ టైమే. బాగుందండి టెంపుల్ అయితే, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. ఇంక ఇక్కడైతే పూజ సామాను క్లీన్ చేయక నియర్లీ ఫైవ్ మంత్స్ అవుతుందండి. ఇంకా ఫైవ్ మంత్స్ నుంచి పూజ చేయట్లేదు కదా, ఇంకా మామయ్య గారు చనిపోయారనేసి ఇంకా అప్పటి నుంచి పూజ సామాను వాష్ చేయలేదు. ఇంక ఈరోజైతే వాష్ చేద్దామనేసి తీసానండి. ఇంకా వీటన్నిటిని వాష్ చేసేసరికి నాకు చేతులు పడిపోతాయేమో అనుకున్నాను. కాకపోతే ఈ చిన్న టిప్పు వల్ల రుద్దే పని లేకుండా చాలా ఈజీగా ఎన్ని సామాన్లైనా ఇట్టే క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులోకి రెండు స్పూన్లు కల్లుప్పు, అలాగే ఒక స్పూను సర్ఫ్. సర్ఫ్ లేకపోతే ఏదైనా లిక్విడ్ వేసుకోవచ్చండి. అందులోకి మెయిన్ నిమ్మ ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కరిగేంత వరకు కలుపుకొని క్లీన్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత బాగా క్లీన్ అవుతున్నాయో. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే షాక్ అయిపోయానండి, వీటిని ఎలా క్లీన్ చేయాలా అనుకున్నాను, కానీ ఈజీగా చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వాటర్లో నానపెట్టేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకుంటే చాలా నీట్గా వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే ఒక టూ త్రీ మినిట్స్ నానపెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఎక్కడన్నా చిన్న చిన్న డాట్స్ బ్లాక్ మార్క్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిని అయితే ఇలా స్క్రబ్బర్తో రుద్దేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి రాగి చెంబులు అయితే ఎంత నల్లగా అయిపోయాయో. వాడకుంటే మాత్రం చాలా నల్లగా అయిపోతాయండి. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా వాడక, అందుకే బాగా బ్లాక్ అయిపోయాయి. వీటిని కూడా చూడండి వాటర్లో నానబెట్టేసేసరికి కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా వీటిని కూడా నేను చిన్న చిన్న బ్లాక్ మార్క్స్ ఉంటే ఇంకా వాటిని కూడా స్క్రబ్బర్తో ఇలా రుద్దేశాను. చూస్తున్నారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. ఇంక ఇలా అన్నిటినీ క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని సామాన్లైనా ఇట్టే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు కూడా, మనం ఎప్పుడు పడితే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది, రుద్దే పని లేకుండా చాలా ఈజీగా అయిపోయింది అనిపించింది. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఉతికిన బట్టల్ని ఫోల్డింగ్ చేస్తున్నాము. ఈరోజు అయితే ఇంకా మా కూతురు వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి అనుకుంటున్నాము. అందుకే ఇక్కడ మా పాప అయితే తొందర చేస్తుందండి, ఎంతసేపు మమ్మీ అనేసి. ఇంకా మా కూతురు అంటే అంత పెద్ద కూతురు లేదులేండి నాకు, ఇంకా మా బావగారు కూతురు అనమాట. వాళ్ళు కూడా మేము ఉండే దగ్గరే ఉంటారు, వాళ్ళకి మాకు ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది. అందుకే ఇంకా చిన్న బాబు ఉంటే ఇంకా వాడిని చూడ్డానికి అయితే వెళ్తున్నామండి.
ఇంకా మేము బయలుదేరేసరికి సిక్స్ అయిపోయింది. ఇంకా నైట్ పూట అనమాట, కొంచెం చలి పెడుతుందనేసి స్వెటర్ కూడా వేసుకున్నాను. సండే అయినా సరే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది. ఇంటికి వెళ్ళిన వెంటనే చిన్నోడితోటి అయితే వాళ్ళ అమ్మ అమ్మమ్మ వచ్చిందిరా అమ్మమ్మ వచ్చిందిరా వెళ్ళురా అంటే వాడు అస్సలు రావట్లేదండి. అప్పుడే అమ్మమ్మని చేసావరా అనేసి నేను కాసేపు నవ్వుకున్నాను. పిల్లలైతే కాసేపు ఆడారండి చిన్నోడితోటి. ఇంకా అక్కడే ఒక టూ అవర్స్ ఉండేసి తినేసి బయలుదేరాము. ఇంక ఇలా వస్తూ వస్తూ దారి మధ్యలో ఇయర్ మాప్స్ కనిపిస్తే ఇంకా అవి కొనించమని ఒకటే గోళ. ఇంకా అవి కొనుక్కొని వచ్చే దారిలో ఈ చలికి ఏదైనా వేడివేడిగా తినాలనిపించి ఇక్కడ ఆగామండి. పిల్లలైతే నూడిల్స్ తీసుకున్నారు, నేనైతే గోబీ తీసుకున్నాను. బయట ఫుడ్ తినడం చాలా వరకు తగ్గించేసాము. అందుకే ఈరోజు ఎందుకో తినాలనిపించి ఇలా తినేసి ఇంటికి వెళ్ళేసరికి టెన్ అయిపోయింది. ఇదండి ఇవాల్టి బ్లాగ్. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.